అండి అందరికీ నమస్తే, welcome to my channel. ఈ వీడియో ఏంటంటే మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటూ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి మన దేవస్థానంలో స్టాఫ్ క్వార్టర్స్లో అయితే. ఇంకా నేను ఇప్పుడు చూపించే ఈ బాబునైతే నేను చిన్ను అని పిలుస్తాను. సో ఆ బాబు బర్త్డే అంట, బర్త్డే సెకండ్ క్లాస్ అనేసి చెప్తూ ఉన్నాడు. సో నేనైతే వీడియో తీస్తూ చూపిస్తూ ఉన్నాను. సో ఆ బాబుకైతే విషెస్ అయితే చెప్పండి మన ఛానల్ తరపున అనేసి మీ అందరికీ హాయ్ చెప్తూ ఉన్నాడండి. సో అది అండి.
Friends, welcome to my channel. So ఈరోజు అయితే మన దేవస్థానంలో అయితే సహస్ర దీపాల అలంకరణ అయితే చేస్తున్నారండి. సో కొంతమందితో అయితే మనము ఇప్పుడు ఒక చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాం. చలో ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
శ్రీవాణి. మేము ఇక్కడ స్టాఫ్ క్వార్టర్స్లో శ్రీశైల దేవస్థానంలో సహస్ర దీపాలంకరణ పూజ జరుపుకుంటున్నాము. ఇది అందరూ బాగుండాలి, మనతో పాటు మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలని ఇలా ప్రతి సంవత్సరము 10 సంవత్సరాలుగా ఈ పూజ జరుపుకుంటూ ఉన్నాము. ఈ పూజను చూసి అందరూ సంతోషిస్తే చాలా ధన్యవాదాలు.
నా పేరు సుబ్బారెడ్డి అండి. ఇక్కడ టెంపుల్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాం. గత 20 సంవత్సరాల నుంచి శ్రీశైల దేవస్థానం సిబ్బంది అందరి తరఫున స్టాఫ్ క్వార్టర్స్లో కళ్యాణ మండపంలో ఘనంగా గణపతి నవరాత్రులు చేస్తున్నాము. ప్రతి సంవత్సరం 11 రోజులు అత్యంత వైభవంగా ఉత్సవాలు చేసి అన్నదానం కూడా దాదాపు 4000 మందికి ప్రతి సంవత్సరం పెడుతూ ఉన్నాము. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ పెట్టడం జరిగింది. చాలా ఘనంగా చేశాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా 11 రోజులు ఘనంగా చేసి 11వ రోజు నిమజ్జనం చేస్తాము.
Thank you so much sir. లో అయితే వినాయకుడికి అంటే సహస్ర దీపాలంకరణకైతే మా స్టాఫ్ క్వార్టర్స్లో అందరూ వచ్చారండి. సో ఎవరెవరు వచ్చారు అనేది కాదు కానీ ఇంకా చాలామందే వస్తారు. పూజ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ఉన్న వాళ్ళందరినీ వీడియో రూపంలో అయితే మీ అందరితో అయితే షేర్ చేస్తున్నానండి. సో ఎవరెవరు వచ్చారు అనేది ఈ వీడియోలో అయితే. సో ఇదే అండి వీడియో అంతా, మీరు ఖచ్చితంగా పూర్తిగా అయితే చూడండి. జ్యోతులు అనేది, దీప ప్రమిదలు అనేది ఎక్కడెక్కడ మిస్ అయిందో మా దేవస్థానం స్టాఫ్ వాళ్ళైతే పెడుతూ ఉన్నారండి.
సచ్చిదానంద విగ్రహాయ నమః, కళ్యాణినే నమః, వినాయకాయ నమః, అనంతాయ నమః, బ్రహ్మశ్రీవర్జితాయ నమః, ఓం ప్రమత్తదైత్యభాయాయ నమః. ఓం ప్రమదేశ్వరాయ నమః. ఓం ప్రమాచ్యుతాయ నమః. ఓం హృదయే నమః. ఓం నారాయణస్వామి నమః. ఓం దూర్వావిప్రియాయ నమః. ఓం అవ్యక్తమూర్తయే నమః.
ఇంకేం చిట్టోడు చెప్పాలా?
घोरघोरधरेभ्यः सर्वेभ्यः सर्वसर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర ధన ధన రూప జన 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 ప్రజట ప్రజట కహ కహ మమ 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 వందయ వందయ ఘాదయ ఘాదయ. అమృతమస్తు అమృతవస్త్రణపదే శివలింగదేవతాభ్యో నమో నమః. అవతరార్థం నారీకేలఫలనైవేద్యం నివేదయామి. కుమారస్య త్వచరం వందమానం మృదినానామరుద్రోపయంతం భూరే ధాదారం సత్ఫలం గృణేశే సుతస్వంభే చజారాస్యస్మే ద్వీపజ్వరణముహూర్త శుభముహూర్తో అస్తు ఇత్యనుగృహంతు శుభముహూర్తో అస్తు. మహానైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. భోగే ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీజలైర్జం ముక్తాచూర్ణమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసోః అనంతపుణ్యఫలదం పదశాంతిం ప్రయచ్చ మే. శ్రీమహాగణపతయే నమో నమః. భోగే వరదాంబూలం సమర్పయామి. సువర్ణపద్మదక్షిణాం సమర్పయామి. దక్షిణాం తేజాలోదకేన సమర్పయామి. కర్పూరమహామంగళనీరాజనం.
తర్వాత నైవేద్యం అయిపోయిన తర్వాత అయితే అందరికీ కోతులు కూడా మన దేవస్థానం వాళ్ళే ఇచ్చారు.
కుమారస్య.
వందమానం ప్రజనానామరుద్రపయంతం. కుమారస్య పితరం వందమానం ప్రజనానామయంతో భూరే.
తర్వాత వచ్చేసి మొత్తం అండి, అంటే ఓం అనేసి చాలా చాలా బాగా మొత్తం దీపపు కాంతులతో అయితే అక్కడ ఉన్న ప్రాంగణం అంతా ఓం నమ శివాయ అనేసి చాలా చాలా బాగా అనిపించిందండి నాకైతే. సో మా స్టాఫ్ వాళ్ళందరూ రావడం, తర్వాత దీప ప్రమిదల్ని వెలిగించడం నాకైతే చాలా, నాకే కాదండి అక్కడ ఉన్న వాళ్ళకందరికీ చాలా మంచిగా అనిపించింది. సో అంత బాగుండాలి అనేసి నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఎవరైతే అంటే నా ఉద్దేశం ఏంటంటే ఎవరైనా సరే ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు అది అంత సక్సెస్ అవ్వాలి, నిర్విఘ్నంగా జరగాలి అన్న సంకల్పంతో అయితే మీకైతే ఈ వీడియో అంతా షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి. ఎక్కడ అంటే అన్ని జాగ్రత్తలు కూడా చెప్తూ ఉన్నారనమాట. చిన్న పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్త, దీపాలు ఏదైనా అంటే ఏదైనా ఇబ్బంది కలుగుతుంది, తర్వాత మీ చీరలు మీరు కట్టుకొని వచ్చిన చీర కొంగులతో కూడా జాగ్రత్త అనేసి జాగ్రత్తలు చెప్తూ చాలా బాగా అయితే చేశారండి. చూసారా, నాకైతే నిజంగా అంటే శ్రీశైలంలో ఇంత బాగా చేస్తారా అనేది నాకైతే చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. నాతో పాటు ఈ వీడియో అంతా మీ అందరికీ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి. ఇంత బాగా చేస్తారు మన దేవస్థానం వాళ్ళు అనేది అయితే నా వీడియోస్లో ఒక మెమొరబుల్గా పెట్టుకోవాలి అనేసి షూట్ చేయించానండి. మొత్తం వీడియో అయితే మీ అందరికీ అర్థమవుతుంది అనేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. మన గోత్రనామాలతో కూడా పూజలు కూడా చేశారండి ఇక్కడ. ఇంకా అంతా ఇదే ఫ్రెండ్స్. ఇంకా చీకట్లో కూడా వీడియో అయితే ఆ దీపపు కాంతులతో అయితే సో అంత ఓం నమ శివాయ అనుకుంటూ నేనైతే కొంతమందిని అందరినీ మా స్టాఫ్ మెంబర్స్ అందరినీ షేర్ చేస్తున్నానండి. అంతా కూర్చొని కలిసికట్టుగా ఈ కార్యక్రమానికి అయితే అందరూ రావడం, తర్వాత పూజలు చేయడం చాలా చాలా బాగా అనిపించింది అనేది అయితే ఈ వీడియో అంతా మొత్తం అన్నీ కవర్ చేయండి అనేసి చూపిస్తున్నాను అనమాట. సో ఓం నమ శివాయ అనుకుంటూ నేనైతే ఇక్కడ ఈ పూజకి ఫస్ట్ టైం అండి గణపతి నవరాత్రులు అనేది ఏ విధంగా జరిగాయి అనేది సో అంతా షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానన్నమాట. సో ఈ వీడియో అయితే అందరూ లైక్ చేయండి, పూర్తిగా అయితే వాచ్ చేయండి. అంతా అయిపోయిన తర్వాత అయితే మనకైతే అక్షంతలు అన్నీ మనకి ఆశీర్వచనం లాగా ఇస్తూ ఉన్నారండి. తర్వాత ప్రసాదం కూడా ఇచ్చారనమాట. సో అన్నీ షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇదే అండి ఈ వ్లాగ్ అయితే. Thank you so much అండి. Thank you so much for watching. Bye అండి.
గణపతి బప్ప, ఓం నమః శివాయ, ఓం.